మాట్లాడాలి, ఏమేం పథకాలు పెట్టింది, ఏమేం వాగ్దానాలు చేసినాం. మనకిచ్చేటప్పుడు ఏడు లక్షల కోట్ల అప్పు ఇచ్చిపోయి ప్రతి సంవత్సరము డెబ్బై వేల కోట్లు వడ్డీలకు కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. డెబ్బై వేల కోట్లు టిఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అప్పులకు వడ్డీ కడుతున్నాం మనం, కట్టాలి ఇప్పుడు. దాంతో అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ మరి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చడం కోసం కష్టపడుతున్నాము. అన్ని మరి దుబారా లాంటి అట్లాంటి అన్ని కూడా తగ్గించేసి ప్రజలకు ఉపయోగపడే వాటిని చేస్తున్నాం. దానిలో భాగంగానే ముఖ్యంగా బస్సు ఫ్రీ కావచ్చు, రేపటి నుంచి మరి గ్యాస్ కనెక్షన్ ఐదు వందలకే ఇవ్వడం కావచ్చు, రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ కావచ్చు, ఇట్లా మొదలు పెట్టినాం. మనం మొదలు పెడుతున్నామో లేదో ఒకసారి ఏమో అడ్డుకోమంటారు, ఒకసారి ఎప్పుడు అమలు చేస్తామంటారు. బస్సు పెడితేనేమో అడ్డుకు అడ్డుకోవడానికి ప్రయత్నం చేసి మళ్ళీ ఏమో ఎక్కువ బస్సులు పెంచమంటారు. ఒక దిక్కేమో ఆటోలు నడవే వాళ్ళ బతికెట్లా అంటారు, మళ్ళీ ఇంకొక దిక్కేమో బాగా బస్సులు పెంచమంటారు. మరి బాగా బస్సులు పెడితే మరి ఆటోలు అసలు గల్లీలలో కూడా ఆటో నడవలేని పరిస్థితి కూడా ఉంటుంది కదా. అంటే వాళ్ళకు ఒక ఎట్లా బదనం చేయాలి, టీఆర్ఎస్ వాళ్ళ ఆలోచన ఏంటంటే ఎంతసేపు బదనం చేయాలి వీళ్ళు, మేము తప్ప ఇంకెవ్వరు పరిపాలన చేయలేరు అనేటువంటి దుర్మార్గమైనటువంటి విధానాలను అవలంబిస్తా ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ వచ్చిన కాడ నుంచి, అధికారంలోకి వచ్చిన కాడ నుంచి ఎప్పటికప్పుడు విమర్శించడం, తిట్టడం, మరి కూలగొడతాం పేలగొడతాం అని చెప్పడం. కాబట్టి ఎవరు కూలగొడితే కూలిపోయే ప్రభుత్వాలు కాదు, ఇది ప్రజల ప్రభుత్వం, కార్యకర్తల కష్టాల నుంచి ప్రజల ఇష్టాల నుంచి ఎన్నుకోబడ్డటువంటి కా- కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వం ప్రజలకు ఎంతో స్వేచ్ఛనిచ్చింది, ఎక్కడికైనా పోయి మాట్లాడుకునేటువంటి అవకాశం ఇచ్చింది. కానీ గతంలో చూస్తే ఒక మంత్రి దగ్గర పోవాలన్నా, కనీసం ఎమ్మెల్యే దగ్గర పోవాలన్నా ఎన్ని ఇబ్బందులు. కనీసం సెక్రటేరియట్ ఎనిమిది వందల కోట్లతో కట్టినటువంటి సెక్రటేరియట్లోకే ఎవరికి అనుమతి లేదు. లాస్ట్కి ఈనాడు ఆయన సీఎంకి అవకాశం రాలే, మంత్రిగా ఉన్న మంత్రి అయినా నాకు కూడా అలా పోతే పక్కకు పడేసినటువంటి పరిస్థితి. అంటే రోజులు ఒకే రకంగా ఉండవు. కాబట్టి.